రుణమాఫీపై రగడ అని చెప్పి రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని చూస్తూ ఉన్నాం. తమకు మాఫీ జరగలేదంటూ ఫిర్యాదుల వెల్లువ, గ్రామాలు, మండలాలు, జిల్లా స్థాయిలో ఫిర్యాదులు, ఏఈఓ, ఏఓ, ఏడిఏ, డిఐఓ లాంటి వారికి వినతులు. అనేక చోట్ల వ్యవసాయ అధికారులను నిలదీస్తున్న రైతులు, మరోవైపు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు. తమకు లక్షలోపే రుణం ఉన్నా ఎందుకు మాఫీ కాలేదంటూ ఆరా, సమాధానం చెప్పలేని స్థితిలో అధికారులు, కారణాలు తెలియని స్పష్టీకరణ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి జరగని రుణమాఫీ, రేషన్ కార్డు, సీఎం కిసాన్ నిబంధనలే కారణమని అనుమానం అని చెప్పి కూడా చూస్తూ ఉన్నాం. దీనికైతే ముఖ్యమంత్రి గారు ఎట్లా విధి విధానాలు తీసుకురావాలి, రుణమాఫీ పైన ఏ విధంగా చేయాలని చెప్పి కూడా గతంలో ఏదైతే పిఎం కిసాన్ వస్తూ ఉన్న నేపథ్యాన్ని తీసుకొని రేషన్ కార్డు ఉన్న వారికి రైతు రుణమాఫీని చేస్తూ ఉన్నామని చెప్పి కూడా ఒక ప్రకటన రావడం, మరి అదే దిశగా ప్రభుత్వం ఇప్పుడు నడుస్తూ ఉండడంతో మరి ఇవాళ లక్షలోపు ఉన్నటువంటి రైతులకి, లక్ష మంది ఉన్న రైతులకి ఇవాళ రుణమాఫీ కాలేదు అని చెప్పి కూడా అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. దీనికి కారణాలు ఏంటో కూడా సంబంధిత అధికారులు కూడా తెలియదు అని చెప్పి కూడా చెప్పడం గమనార్హం. మరి ఇక్కడ చూడొచ్చు, లక్ష మందికి కూడా వాళ్ళ లక్ష రూపాయలు రుణమాఫీ రాలేదు అని అంటే ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వాళ్ళ రుణమాఫీకి సంబంధించిన ఏదైతే రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రధాని మోదీ ఇస్తున్నటువంటి కిసాన్ భరోసా కావచ్చు, ఆ రెండుని ప్రధానంగా తీసుకొని ఇలా రుణమాఫీ చేస్తామంటే ఇలా లక్షల మందికి వాళ్ళ రైతులందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. మరి మాకు ప్రభుత్వం చెప్పినట్టుగానే సార్ 2 లక్షలు కాదు లక్ష రూపాయలు ఇస్తా అంటుంది కదా, మరి మాకు కూడా లక్ష లోపల ఉంది రుణం, మరి ఆ లక్ష లోపు ఉన్నటువంటి రుణం ఎందుకు మాఫీ కావట్లేదు అని చెప్పి కూడా అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి అలాంటి వాళ్ళు లక్షకు పైగే ఉన్నారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇవాళ ఇంతమంది రోడ్డు ఎక్కుతా ఉన్నారు రైతు రుణమాఫీకి సంబంధించి, మరి ప్రభుత్వం దీని పట్ల స్పందిస్తలేదు. ఖచ్చితంగా స్పందించాలి. మీరు సంబరాలు చేసుకోవడం కాదు, పాలాభిషేకాలు చేసుకోవడం కాదు, మీరు గొప్పగా చెప్పుకోవడం కాదు. ఇవాళ లక్ష మంది వరకు ఉన్నాడు రైతులు, వాళ్ళందరికీ కూడా వాళ్ళు లక్షలోపు ఉన్నటువంటి వాళ్ళే రుణం తెచ్చుకున్నారు, వాళ్ళందరికీ కూడా మొదటగా రుణమాఫీ చేయాలి. లక్షలోపు ఉన్నటువంటి వారికి రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా వాళ్ళు ధర్నాలు చేస్తాం, నిరసనలు చెప్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం మాకెందుకు చేయదు, మా పక్కన వాళ్ళకి చేసినప్పుడు మేమేం తప్పు చేసినాం, మేము లక్షలోపు తెచ్చుకున్నాం కదా, మాకు చేయకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పి కూడా అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి వాస్తవానికి నిజంగా ఎందుకు ప్రభుత్వం చేయలేకపోతా ఉంది? ఇవాళ కొర్రీలు పెడతా ఉంది అనేక పథకాలకి. ఇప్పుడు మొన్నటి వరకు 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అని చెప్పి తెర మీదకి తీసుకొచ్చిన ఇదే ప్రభుత్వము ఆ 6 గ్యారెంటీల్లో 13 అంశాలు ఉన్నాయి. ఇవాళ 13 అంశాలు అమలు చేయకుండా మేము 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేసినామని చెప్తుంది. అది ఒక్కసారి చర్చ పెట్టుకోవాలి ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ ఏకకాలంలో రైతులందరికీ 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నటువంటి ప్రభుత్వము ఇవాళ 1,00,000 రూపాయల వరకు చేసి ఆ తర్వాత విడతల వారీగా 2 లక్షల వరకు చేస్తామంటుంది. మరి 1,00,000 రూపాయల వరకే రుణమాఫీ కాలేదు, మరి 2 లక్షల వరకు ఏ విధంగా చేస్తుంది రుణమాఫీ? ఈ రెండు అంశాలు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వము మీరు 100 గ్యారెంటీలు పక్కదోవ పట్టించరు. ఇవాళ ఏదో డెడ్ లైన్ రాబోతా ఉంది, రుణమాఫీ కొందరికి చేస్తే ఇంకొందరికి అందరికి చేసినట్టు అయిపోతే చేసినామని చెప్పుకోవచ్చు అని చెప్పి కూడా మాటలు కాదు. ఇవాళ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణం తెచ్చుకున్నటువంటి రైతులకి మీరు మాట ఇచ్చిన తీరుగా రుణమాఫీ చేయాలి, చేసి తీరాలి. చేయకపోతే ఖచ్చితంగా రైతులు ఊరుకునే పరిస్థితి లేదు. 2 లక్షల రుణమాఫీ చేసేందుకు కూడా ప్రభుత్వం వెంట పడతామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇప్పటికే లక్ష మంది కూడా రోడ్డుపైకి వస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మరి డాక్యుమెంట్లన్నీ సేకరించి మరి వారు ఎందుకు రుణం చేయలేకపోతా ఉన్నారు, ఎందుకు కాలేదో, సాంకేతిక లోపాలు ఉన్నాయా ఏంటి అనేది ఒకసారి చూసి అందరికీ కూడా రుణమాఫీ చేస్తే ప్రభుత్వం మంచిదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం.